పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనములో, అయా మధ్యాహ్నమందు నీ మందను ఎచ్చటి నేలకు తోలుదువో నాతో చెప్పుము, ముసుగు వేసుకొనిన దాననై జతగాండ్ల మందలు ఎందుకు ఉండాలి అని అడిగితే ప్రభు అన్నాడు, నీకు కొత్తగా మళ్ళీ కొత్త రూటు ఏముండదు, మందల అడుగు జాడలు బట్టి వెళ్ళిపో. స్తోత్రం చెప్పండి. కొత్త కొత్త రూట్లు, కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త పథకాలు, కొత్త కొత్త విధానాలు సేవలోకి తెస్తున్నారండి. ఏముండకూడదు, మందల అడుగు జాడలను బట్టి. ఆరంభము నుండి పాత నిబంధన సంఘము, కొత్త నిబంధన సంఘము చెరొక మంద ఉంది కనుకనే మందలు అని వాడుతూ ఆ పరిశుద్ధుల అనుభవాలలో సాగిపో, అప్పుడే అక్కడికి వెళ్తామని చెప్పాడు. కొత్త బోధలు, కొత్త పద్ధతులు, కొత్త విధానాలు రాకడలో ఎత్తబడ్డానికి పనిచేయవు. ఆరంభం నుండి మన పరిశుద్ధులు నడిచిన అడుగు జాడల్లోనే మనము వెళ్ళాలి. ఉదాహరణకి హనోకుల దేవునితో సమయం గడపాలి, నోవహుల దేనికోసం ఓడ కట్టాలి, అబ్రహాముల విశ్వాస ప్రయాణం చేయాలి, ఇస్సాకుల సమర్పించుకోవాలి, యాకోబుల పెనుగులాడాలి, సమూయేలుల నిడకల్లా ఉండాలి, దావీదుల యెహోవా యుద్ధాలు చేయాలి, ఏలియాల దైవిక రోషం కలిగి ఉండాలి, ఎలీషాలాగా వెంబడించాలి, యిర్మీయాలాగా ప్రలాపించాలి, యెహెజ్కేలులాగా సేవలో పయనించాలి. ఈ పరిశుద్ధుల అనుభవాలన్నీ ఆ అడుగు జాడల్లో నడిస్తే మనం వెళ్తాం.